పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆధ్వర్యంలో కాకినాడలో జిల్లా పోలీస్ కార్యాలయ పరేడ్ గ్రౌండ్లో ఓపెన్ హౌస్ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పాల్గొని ఓపెన్ హౌస్ ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ ఎస్ శ్రీనివాసరావు మాట్లాడుతూ పోలీసుల పనితీరు, వారు వాడే ఆయుధాలు, సాంకేతిక పరిజ్ఞానం తదితర అంశాలను భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశ్యంతో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. పోలీసులు విధి నిర్వహణలో భాగంగా వినియోగించే ఆయుధాలు, యూనిఫామ్ కోడ్, నేర దర్యాప్తు విధానం తదితర విషయాలను విద్యార్థిని విద్యార్థులకు, ప్రజలకు తెలియజేయడానికి ఈ ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
తర్వాత ఈ ప్రస్తుతం వస్తున్న ఈ సమాజంలో మార్పుల్ని వాటిని ఏ విధంగా రెక్టిఫై చేస్తున్నారు, పోలీసు ఏ విధంగా దాన్ని ఛేదిస్తున్నారు అన్న దాని గురించి ఇవన్నీ కూడా ఈ స్కూల్ పిల్లలకి ఎడ్యుకేట్ చేయడం కొరకు, మరీ ముఖ్యంగా ఈ ట్రాఫిక్ అవేర్నెస్ అనేది ప్రతి మానవుల్లోనూ అదే అదేవిధంగా స్కూల్ ఏజ్ నుంచి కూడా వాళ్ళకి ఒక సెల్ఫ్ డిసిప్లిన్ రావాలి. దాని కొరకు ఈ ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఇది స్టేట్ వైడ్ జరుగుతూ ఉంది. మన దగ్గర మన ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ ఓపెన్ హౌస్ అనేది ఈ రోజు అనగా శనివారం ఇరవై ఐదు మరియు ఇరవై ఏడు తారీఖులో ఆది వారం సెలవు ఉంటుంది. శనివారం సోమవారం ఈ రెండు రోజులు ఇది ఉంటుంది. అన్ని స్కూల్స్ కాలేజీలు ఉపయోగిస్తారు, ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మీ ద్వారా తెలియజేస్తున్నాను.